హాయ్ అందరికీ, మా ఛానెల్ Anandaకి తిరిగి స్వాగతం. ఈరోజు మనం ఇంట్లో ఫన్నీ, మెమరబుల్ మరియు Budget Friendly birthday party ఎలా ప్లాన్ చేయాలో చూద్దాం. మా థీమ్ ఏమిటంటే ఫుట్బాల్ థీమ్. ఇది కిడ్స్ కానీ, టీనేజ్ లేదా అడల్ట్ అయినా సరే డెకోర్, ఫుడ్, గేమ్స్ మరియు రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ బడ్జెట్లోనే ఎలా ప్లాన్ చేసుకోగలమో చూద్దాం. ముందుగా ప్లానింగ్ చాలా ముఖ్యం. Theme, guest list, budget, food ఇవన్నీ నిర్ణయించాలి. ఫుట్బాల్ థీమ్ కోసం నేను ఒక చెక్ లిస్ట్ తయారు చేశాను. అందులో డెకోర్ గురించి, ఫుడ్, కేక్, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ. అన్నీ ముందే ప్లాన్ చేయడం వల్ల ఎందుకు ఎక్కువ ఖర్చు వస్తుందో, ఏది ప్రాధాన్యం అనేది నిర్ణయించుకోవచ్చు. కొంచెం స్పెషల్‌గా ఉంటుందని ఇన్విటేషన్ కార్డ్స్ కూడా నేను ఆహ్, పేపర్‌తోనే ఫుట్బాల్ థీమ్‌లో తయారు చేశాను. సింపుల్‌గా వాట్సాప్‌కి కూడా మీరు సెండ్ చేయొచ్చు ఇన్విటేషన్. పిల్లలకి ఇంట్లో ఒక యాక్టివిటీగా ఉంటుందని నా ఓన్ ఐడియాస్ తోటి నేను ఆహ్, ఈ ఇన్విటేషన్ కార్డ్స్ తయారు చేశాను. సో, పిల్లలకి ఇది చాలా ఫన్ అండ్ క్రియేటివ్ యాక్టివిటీ. వాళ్ళ చేతులతో వాళ్ళే తయారు చేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఇన్వైట్ చేయడం చాలా ఆనందంగా ఉంటుంది. ఆహ్, డెకోర్ ఎకో ఫ్రెండ్లీ అండ్ పర్సనల్‌గా ఉండాలనిపించింది. అందుకే నేను చాలా విషయాలు Canvaలోనే తయారు చేశాను. బ్యానర్స్, పోస్టర్స్, టేబుల్ టాపర్స్ అన్నీ ఫుట్బాల్ డిజైన్‌లోనే. బయట అన్ని ప్లాస్టిక్‌లో తయారు చేసినవి డెకోర్ దొరుకుతుంది. నా మెయిన్ ఐడియా డెకోర్ అనేది eco friendly and budget friendly ఉండాలనిపించింది. మీకు కావాలంటే బెలూన్స్ వాడుకోవచ్చు. నేను యూజ్ చేయలేదు, అవన్నీ పొల్యూషన్ కాబట్టి. ఇంట్లో ఉన్న పేపర్ తోటి మనం చేసుకోవచ్చు. లైట్స్ వాడి లేదా diy ఫుట్బాల్ కటౌట్స్ ఇవన్నీ తయారు చేసుకోవచ్చు. కేక్ టాపర్ మరియు సెంటర్ పీసెస్ తయారు చేయొచ్చు. స్టోర్‌లో కొనడానికంటే చాలా తక్కువ ఖర్చు అవుతుంది. పార్టీకి ఫుడ్ చాలా ముఖ్యం. నేను easy to make recipes plan చేశాను. Like French fries, chicken nuggets, veg puff or egg puff, mini sandwiches చేసుకోవచ్చు. Cup cakes, finger foods, cake కూడా నేనే తయారు చేశాను. మార్కెట్‌లో దొరికే థీమ్ కేక్స్‌లో ఎక్కువ ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు. అవి ఆరోగ్యానికి హానికరం. అలాగే ఇంట్లో చేసుకోవడం వల్ల బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. సింపుల్ రెసిపీస్ ఎంచుకోండి, ముందే తయారు చేసుకోగలిగేలా. ఫుట్బాల్ థీమ్ కోసం బాల్స్ లేదా జెర్సీ షేప్ కేక్ టాపర్స్ కూడా వాడుకోవచ్చు. చిన్న బడ్జెట్ కానీ థీమ్‌ఫుల్‌గా ఉంటుంది. పార్టీ గేమ్స్ లేకుండా పూర్తి కాదు. ఫుట్బాల్ థీమ్ కోసం మా బ్యాక్ యార్డ్‌లో చిన్న ఫుట్బాల్ మ్యాచ్ ప్లాన్ చేశాం. అలాగే ఫుట్బాల్ ట్రివియా, పెనాల్టీ షూట్ లేదా థీమ్ బేస్డ్ ట్రెజర్ హంట్ కూడా ప్లే చేయవచ్చు. గేమ్స్ ఖర్చు ఎక్కువ పెట్టకండి. ఇంట్లో ఉన్న వస్తువులు వాడి సరదాగా ప్లాన్ చేయవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ రిటర్న్ గిఫ్ట్స్ కోసం నేను diy మరియు థీమ్ బేస్డ్ ఐటమ్స్ ఎంచుకున్నాను. ఫుట్బాల్ కీ చైన్స్, స్టిక్కర్స్, చిన్న నోట్బుక్స్ ఇలా ర్యాప్ సింపుల్‌గా ఇంట్లో ఉన్న పేపర్‌తో చేసుకోవచ్చు. చిన్న పర్సనల్ గిఫ్ట్స్ ఎక్కువగా మెమరబుల్ అవుతాయి. సో, ఇప్పుడు బడ్జెట్ బ్రేక్ డౌన్ చూద్దాము. చివరిగా బడ్జెట్ గురించి diy decor రెండు వందలు అయింది, ప్రింట్ చేసుకున్నాం కాబట్టి. ఫుడ్ అండ్ కేక్ పదిహేను వందల నుంచి టూ థౌజండ్ లోపల. Return gifts thousand for ten people, each పర్సన్‌కి హండ్రెడ్ రూపీస్ చొప్పున. సో మిసలేనియస్‌గా ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నాను. సో మొత్తం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌లో అయిపోయింది. సీక్రెట్ ముందుగా ప్లాన్ చేసుకోవడం ప్లస్ diy చేసుకోవడం, ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ. ఇది నా football theme birthday party. సరదాగా పర్సనల్ టచ్‌తో బడ్జెట్‌లోనే ప్లాన్ చేసుకున్న పార్టీ. సో మీకు ఏదైనా ఇన్స్పిరేషన్‌గా అనిపించింది అనుకుంటున్నాను. మీకు డెకోర్ గురించి కానీ, లేదా రిటర్న్ గిఫ్ట్స్ గురించి కానీ, ఫుడ్ గురించి కానీ ఆహ్, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇంకా డీటెయిల్‌గా కావాలంటే కామెంట్ చేయండి. నేను వీడియో చేస్తాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.